యేసును వెంబడించడం నేర్చుకో, యేసు కొరకు బ్రతకడం నేర్చుకో, యేసు కొరకు జీవించడం నేర్చుకో. నీ కుటుంబంలో నువ్వు మంచి ఆనందాన్ని అనుభవించగలుగుతావు, సంతోషాన్ని అనుభవించగలుగుతావు. బిడ్డలారా, చాలా మందికి భయం వేసి సరైన భక్తి చేయలేకపోతూ ఉన్నారు. యేసుతో వెంబడించలేక అటు ఇటు కలిసిపోతున్నారు అన్నమాట. వంకరలు వంకరలు తిరిగిపోతున్నారు. పాముకు వాళ్ళు ఏం చేస్తున్నారంట, అటు పరిగెత్తేస్తున్నారు, ఇటు పరిగెత్తేస్తున్నారు, మరల ఇక్కడికి వస్తున్నారు, అటు వెళ్ళిపోతున్నారు, ఇటు వెళ్ళిపోతున్నారు, మరల ఇందులోకి వస్తూ ఉన్నారు. అంటే స్థిరత్వం లేని వారుగా ఉంటూ ఉన్నారు, సరైనటువంటి నాణ్యత కలిగినటువంటి భక్తి చేయలేని వారుగా, ఖచ్చితంగా ఆయనకు అడుగు జాడల యందు నడవలేని వారుగా కనబడుచు ఉన్నారు. కానీ ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, లోకము గుర్తించింది. ఎవరు గుర్తించారు? లోకము గుర్తించింది. యేసు ఎంబడి వెళ్ళడం ద్వారా మన బ్రతుకులు మారుతాయి. యేసు ఎంబడి వెళ్ళడం ద్వారా మన జీవితాలు మారుతాయి. యేసు ఎంబడి వెళ్ళడం ద్వారా మన పాపానికి దూరముగా ఉంటాం. యేసుతో నడవడం ద్వారా మన కుటుంబాలు ఐక్యతగా ఉంటాయి. యేసు దగ్గరికి వచ్చిన వారు గుర్తించారు, ఆయన మాటలను గుర్తించారు, ఆయన నడవడికని గుర్తించారు, ఆయన విధానం అంతటిని గుర్తించి ఈ జీవితం నాకు కావాలి అని ప్రజలందరూ కూడా ఆయన ఎంబడి వెళ్ళడం ప్రారంభించారు. రోజు గమనించాలి మనం. యేసయ్య దగ్గరికి వస్తూ ఉన్నాము కానీ ఆయన గుర్తించలేని వారిగా కనబడుతూ ఉన్నాం. యేసు దగ్గరికి మనం వస్తున్నాము కానీ సరిగ్గా ఆయనతో నడవడము చేతకాని వారుగా మనం ఉంటున్నామనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అయితే రూతును మీరు చూడండి, మోయాబు అనే దేశంలో లోకంలో మోడుబారిన జీవితముగానే ఉంది. యేసుని వెంబడించిన తర్వాత ఆ రూతు పుస్తకాన్ని మీరు చదివితే మీకు కనబడుతుంది బిడ్డలారా. ఆ రూతు మంచి ఆశీర్వాదకరంగా మలచబడ్డది. ఎందుకు అలా ఆశీర్వాదకరంగా మలచబడ్డది? మరి తన యొక్క ఆ రెండవ కోడలు మనం చూస్తున్నట్లయితే, లేక మరొక కోడలు మనం చూస్తున్నట్లయితే ఎవరామె? వార్ప. ఎక్కడ కనబడడం లేదు, పరిశుద్ధ గ్రంథంలో కనుమరుగైపోయింది. అక్కడ తప్ప మరెక్కడ కూడా ఆవిడ చరిత్ర, ఆవిడ గూర్చి రాయడము కానీ పరిశుద్ధాత్ముడు ఎక్కడ కూడా తెలియచేయలేదండి. గమనిస్తున్నారా? గనుక యేసుతో మనం నడవడం నేర్చుకుందాం, సరిగ్గా నడుద్దాము. నడిస్తే అందులో చాలా మాధుర్యం ఉంది, చాలా సంతోషం ఉంది. భార్య భర్త పిల్లలుగా కుటుంబముగా చక్కగా ప్రభుతో నడవగలిగితే ఎంత ఆనందం ఉంటుందో, ఎంత సంతోషం ఉంటుందో, ఎంత సమాధానం ఉంటుందో దేవుని బిడ్డలారా, అది అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది.
అది అనుభవించిన వాడికి అది తింటే దాని రుచి ఏమిటో తిన్నవాడికి మాత్రమే తెలుస్తుంది. యేసుతో నడవడానికి నిశ్చేతించుకునేవాడు, యేసుతో నడవాలని ఒక తీర్మానం చేసుకోగలిగిన వాడికి ఆ అనుభవం ఏమిటో అర్థమవుతుంది. కానీ బిడ్డలారా, సరిగ్గా నడవకపోతే ఆ రుచి నీకు తెలియదు. యేసులో ఉన్నటువంటి ఆనందాన్ని నువ్వు పొందుకోలేవు. యేసులో ఉన్నటువంటి సమాధానాన్ని మనం పొందుకోలేం. యేసయ్యలో ఉన్నటువంటి ఆ యొక్క నెమ్మది, యేసయ్యలో ఉన్నటువంటి యొక్క ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనము పొందుకోలేని వారిగా ఉండడానికి కారణం ఏమిటి అంటే లోకంతో కలిసిపోతున్నారు. ఎవరితో కలిసిపోతున్నారండి? లోకంతో కలిసిపోతున్నారు. లోకముతో వెళుతూ ఉన్నారు కానీ క్రీస్తుతో మాత్రము రాని వారిగా కనబడుచు ఉన్నారు. ఏలియా ఎంబడి ఎలీషా ఆ వెళ్ళడం ప్రారంభించాడు. తన జీవితం చాలా అద్భుతముగా మారినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకి వివరిస్తుంది బిడ్డలారా. గనుక దయతో జ్ఞాపకం చేసుకుని మరి మనమందరము కూడా గమనించాలి. ఎందుకంటే లోకము దాని యొక్క ఆశలు గతించిపోతాయి కాబట్టి నీవు యేసుతో నడవకుండా ఆగడం ప్రారంభిస్తే, లోకములోనే నువ్వు ఉండడం ప్రారంభిస్తే ఒక దినాన లోకము గతించిపోతుంది. లోకంతో పాటు నువ్వు కూడా గతించిపోతావు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. గనుక యేసుతో మనం నడిచేవారుగా ఉండాలి. కానీ చాలామంది భ్రమపడుతూ ఉన్న మాట ఏమిటంటే, యేసుని నమ్ముకున్నాం కదా, యేసుతోనే జీవిస్తున్నాం కదా అనుకుంటున్నారు. కానీ యేసై వెళ్ళే మార్గం ఒకటి, నువ్వు వెళుతున్నటువంటి మార్గము మరొకటి. అది ఎలా మనకి నిర్ధారణ అవుతుంది అంటే, పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు మన మార్గం వేరే రూట్కి వెళ్ళిపోతుంది. ఆయన ఆయన ఒక త్రోవలో వెళుతూ ఉంటే మనం ఒక త్రోవలో నడవడం ప్రారంభిస్తున్నాం. మనం అనుకుంటున్నాము ఆయన వెళుతున్నటువంటి త్రోవ గుండగానే మనము కూడా వెళుతున్నాం కదా అనుకుంటున్నాం. లేదు బిడ్డలారా, యేసయ్య వెళుతున్నటువంటి మార్గము గుండగా నువ్వు వెళ్ళగలిగినట్లయితే నీ జీవితమును దేవుడు ఆదుకోగలుగుతాడు. దేవుడు నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా ఆయన చూచుకోగలుగుతాడు. పడిపోయాను అనుకునే పరిస్థితుల్లో కూడా ఆయన పడిపోకుండా నిలవబెట్టేస్తాడు ఆయన. ఈ విషయాన్ని మనం గమనించాలి. అదే యేసుతో నడవకపోతే బిడ్డలారా, ఖచ్చితంగా మనం ఒరిగి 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 పడిపోయే అవకాశాలు పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది జీవితాలు కనబడుతున్నాయి. గనుక దయతో జ్ఞాపకం చేసుకుని రాత్రి మీకు చెప్తున్న మాట ఏమిటంటే, లోకమంతా యేసుని వెంబడిస్తూ ఉన్నది. మరి ఆయన దగ్గరకు వచ్చినటువంటి మనము కూడా ఆయనను వెంబడిస్తున్నామా లేదా అనేది మనలను మనము పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం.